ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువులు ఎలాంటి శుభకార్యాలు చేసినా కూడా ముందుగా గణపతిని పూజిస్తారు. గణపతిని పూజించడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరుగుతుందని నమ్మకం. వినాయక చవితికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత పుత్ర గణపతి వ్రతంకు ఉంటుంది. మార్చి మూడవ తేదీ సోమవారం రోజు పుత్ర గణపతి వ్రతం వచ్చింది. పాల్గొన మాసంలో వచ్చే చవితి రోజు ప్రతి ఒక్కరూ గణపతిని పూజించాలి. ఎవరైతే సంతాన సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే పుత్ర సంతానం కావాలని కోరుకుంటున్నారో, వివాహం కాలేదని బాధపడుతున్నారో అలాంటి వారు ఈ చవితి రోజు గణపతిని పూజిస్తే ఖచ్చితంగా పుత్రుడు జన్మిస్తాడు. అలాగే వివాహం కుదురుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా సమస్యలు ఉన్నవారు ఈ చవితి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే నెల రోజుల్లోనే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. మార్చి మూడున గణపతి వ్రతాన్ని ఎలా చెయ్యాలి, అలాగే పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బు పరంగా బాగా స్థిరపడాలన్నా, మంచి ఆరోగ్యం లభించాలన్నా, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలన్నా, పుత్ర సంతానం కలగాలన్నా ఈ గణపతి వ్రతాన్ని ఆచరించండి. మార్చి మూడు చవితి రోజు విశేషంగా గణపతిని పూజించాలి. పుత్ర సంతానం కావాలనుకునే దంపతులు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టి వినాయకుడిని పూజించాలి. ఒక పసుపు గణపతిని కానీ మట్టి గణపతిని కానీ తయారు చేసుకుని ఆ గణపతికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఆ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజను ప్రారంభించాలి. గణపతి విగ్రహాన్ని పూలతో అలంకరించుకుని గరికతో గణపతిని పూజించాలి. గణపతి ముందు ఒక దీపం వెలిగించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, ఉండ్రాళ్ళు, పాయసం నివేదించాలి. ఇవేమీ పెట్టలేము అనుకునే వాళ్ళు నువ్వులు బెల్లం కలిపి నివేదించినా సరిపోతుంది. పుత్ర సంతానం కావాలనుకునే వారు ఇలా గణపతిని పూజించేటప్పుడు పుత్ర గణపతి స్తోత్రం తప్పకుండా చదవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం కూడా గణపతి ముందు దీపం వెలిగించి ఉపవాస దీక్షను విరమించాలి. ఈ విధంగా గణపతిని పూజిస్తే పుత్ర సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక చివరిగా గణపతి విగ్రహాన్ని కదిలించి నీటిలో స్వామివారిని నిమజ్జనం చెయ్యాలి. ఈ పాల్గొన మాసంలో వచ్చే చవితి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ చవితి రోజున ఎన్నో అమృత యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మార్చి మూడవ తేదీన ఎవరైతే గణపతిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి గణపతి ఆశీర్వాదంతో అంతా మంచే జరుగుతుంది. ఈ రోజున గణపతిని పూజించలేని వారు గణపతి ఆలయానికి వెళ్లి గణపతికి ఒక గరికమాలను సమర్పిస్తే కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి.
ఈ చవితి రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. అలాగే మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ రోజున లక్ష్మీ బీజ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఈ చవితి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. చాలా మందికి సొంతింటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలని ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ఈ చవితి రోజున జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి అనుగ్రహంతో అధిక సంపద లభించి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. గణపతి ఆధిపత్య స్థానం ఆగ్నేయ దిశ కాబట్టి ఈ చవితి రోజున మనీ ప్లాంట్ మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని ఆగ్నేయ దిశలో నాటితే విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ రోజున గణపతిని పూజించేవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి గణపతిని పూజిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పాల్గొన మాసంలో గణపతిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలలాగా తయారు చేసి గణపతి విగ్రహానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ చవితి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకోండి. ఇంటి ముందు గణపతి పటం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ చవితి రోజున జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీ జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. జమ్మి చెట్టు నీడలో నిలబడినా కూడా మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు. కాబట్టి చవితి రోజున వివాహం కాని వాళ్ళు జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం అవుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరగాలంటే ఈ చవితి రోజున ప్రతి ఒక్కరూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ చవితి రోజు పొరపాటున కూడా డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి డబ్బులు తీసుకోకూడదు. ముఖ్యంగా ఈ చవితి రోజు విద్యార్థులు గణపతి ముందు గుంజిళ్లు తీస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. పెళ్ళైన ఆడవాళ్లు గణపతి ముందు గుంజిళ్లు తీయకూడదు.
చిన్న పిల్లలు మాత్రమే గణపతి ముందు గుంజిళ్ళు తీయాలి. గణపతి పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. వ్యాపారాల్లో అధిక లాభాలు రావాలంటే గణపతికి పంచామృతాలతో అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ వ్యాపారంలో రెట్టింపు లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ రోజున పేదలకు దానం చేయడం వల్ల వినాయకుడి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీకు అంతులేని పుణ్యం కూడా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.